ఆధారాలు లేకుండా గ్రూప్ వన్ ఉద్యోగాలు అమ్ముకున్నారంటూ యువకులను రెచ్చగొట్టేందుకు ప్రయత్నిస్తే ఊరుకోబోమని కాంగ్రెస్ ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ హెచ్చరించారు. రాజకీయ లబ్ధి కోసం నిరుద్యోగుల జీవితాలతో ఆడుకోవద్దని కేటీఆర్కు సూచించారు. ఉద్యోగాల ప్రశ్నపత్రాలు అమ్ముకున్న చరిత్ర గులాబీ పార్టీదని ఆరోపించిన బల్మూరి తమ ప్రభుత్వం టీజీపీఎస్సీని ప్రక్షాళన చేసి పరీక్షలు జరిపినట్లు వెల్లడించారు. పదేళ్లలో తాము ఇవ్వని ఉద్యోగాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుంటే ఓర్చుకోలేక నిరుద్యోగులను రెచ్చగొడుతున్నారని ధ్వజమెత్తారు. కష్టపడి పరీక్షలు రాసి ఉద్యోగాలకు ఎంపికైన వారిని అవమానించేలా మాట్లాడితే సహించేది లేదని మండిపడ్డారు.
బీఆర్ఎస్ పరిపాలన సమయంలో ఎగ్జామ్ని మేము పెట్టలేకపోయినాము. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చినాక ఎగ్జామ్ని వీళ్ళు కండక్ట్ చేస్తే కాంగ్రెస్ పార్టీకి ఎక్కడ పేరు వస్తుంది, కాంగ్రెస్ ప్రభుత్వానికి పేరు వస్తుంది అని ఒక ఉద్దేశంతో మొదటి రోజుకెళ్ళి కూడా ఈ పరీక్షని ఆపే ఒక ప్రయత్నము కల్వకుంట్ల తారక రామారావు బీఆర్ఎస్ పార్టీ మొదటికెళ్ళి కూడా చేయడం జరుగుతుంది. దాని తర్వాత ఎగ్జామ్ కండక్ట్ చేసే ప్రక్రియలో కూడా హండ్రెడ్ పర్సెంట్ ట్రాన్స్పరెన్సీ తోటి, ఇంటిగ్రిటీ తోటి, చిత్తశుద్ధి తోటి ఎగ్జామ్ని కండక్ట్ చేసి ఏ చిన్న పొరపాట్లు జరగకుండా, అవకతవకలు జరగకుండా టీజీపీఎస్సీ ఎగ్జామినేషన్ని కండక్ట్ చేసి ప్రిలిమ్స్ని ఫినిష్ చేసి మెయిన్స్ పెట్టే క్రమంలో కూడా జియోలు తప్పున్నాయి, అనేక ఇష్యూస్ పైన విద్యార్థులని రెచ్చగొట్టి కనీసము అసలు group one prelims, mains, F S L అంటే కూడా తెలియని కౌశిక్ రెడ్డి సొంటోళ్ళు కూడా పేపర్ల పైన రాసుకొని ఈ విషయాల పైన, ఈ ఎగ్జామ్ పైన మాట్లాడడం అనేది చాలా బాధాకరం. తెలంగాణ పిల్లల జీవితాలను ఎందుకు అయోమయం చేసే ప్రయత్నం చేస్తుండ్రు? మరి ఆ తల్లిదండ్రులు అడిగిన ప్రశ్నలకి సమాధానం చెప్పాల్సిన బాధ్యత నీపైన ఉంది కదా. ఇష్టం వచ్చినట్టు ఈ రకంగా మాట్లాడతా మరి ఈరోజు డివిజనల్ బెంచ్ ఇచ్చిన జడ్జిమెంట్ దానిపైన ఎందుకు నోరు మెదుపుతలేరు? ఎందుకు ఆ ఇంట్రీమ్ ఆర్డర్ పైన మాట్లాడతలేరు?